హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే డబుల్ రోడ్డుకు సెకండ్ బిట్ మనకు వచ్చేసి ఎకరం 20 గుంటలు వచ్చిందండి, ఎకరంన్నర. ఇది సైట్లో వెళ్ళడానికి రోడ్ అండి, 18 ఫీట్లు ఉంటుంది. నాకు ఇది రోడ్డు. సైట్లోకి వెళ్దామండి మనం. సైట్ వచ్చేసి ఇది ప్యూర్ రెడ్ సైల్ ఉంటుంది, మొత్తం పొలమే. ఎకరం 20 గుంటలు ఉంది, తరి పొలం అండి. ప్రాపర్టీ వచ్చేసి మనకు రెడ్డిస్ ప్రాపర్టీ ఇది. నాకు రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 35, 36, 35 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. ఈ మడొకటి వస్తుంది. సాయిల్ వస్తే ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ సైట్ ఇది. డిస్టిక్ నుండి మనకు కేవలం 10 కిలోమీటర్ దూరంలో ఉంది. మనకు లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ మండలం వస్తుంది. హైదరాబాద్ నుండి మనకు వచ్చేసి 80 కిలోమీటర్స్ వస్తుందండి. ఈ మడి ఒకటి వస్తుంది. ఈ మడి ప్లస్ ఈ మడి, ఇది కొంచెం బీడు వస్తుందండి. Pure red soil, clear title. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ అయితే వర్తిస్తుందండి. మనకు ఎటువంటి కిరికిర కానీ లిటిగేషన్ కానీ ఏం లేదు ల్యాండ్కు. మనకు జనగాం టు హుస్నాబాద్ వెళ్ళే రోడ్డుకు అయితే సెకండ్ బిట్ వస్తుంది. 100 ఫీట్ రోడ్డుకు కేవలం ఒక 100 మీటర్ దూరంలో ఉంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైట్ కానీ నచ్చితే కిందున్న నంబర్కి అయితే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్.